జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు, రాజ్యసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారికి, అలాగే ఇతర పెద్దల
రాష్ట్ర కార్యదర్శి గౌరవశ్రీ సురేంద్ర మోహన్ గారిని కూడా వేదిక మీద కోరుతున్నాం. రాష్ట్ర ఇన్ఛార్జ్ గారు గౌరవశ్రీ పుట్ట గంగ గారిని గారిని కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం.
డాక్టర్ కె లక్ష్మణ్ గారు, అలాగే రాజ్యసభ సభ్యులు, పార్లమెంటరీ బోర్డు మెంబర్ అయినటువంటి లక్ష్మణ్ గారికి, అలాగే విజయానంద రెడ్డి గారికి, అలాగే కార్యదర్శులు దాము యాదవ్, దానేష్, అలాగే గారిని మాట్లాడాల్సి కోరుచున్నాం. బొత్స సురేష్ గారిని వేదిక అందించడం కోరుచున్నాం.
మొదటి సంవత్సరం పూర్తి కావడము, ప్రగతి నివేదిక అండ్ పర్ఫార్మెన్స్ రికార్డ్. ప్రజలు వారి పట్ల ఉన్నటువంటి విశ్వ ఏ సంకల్పంతోనైతే ప్రారంభించారో ఈ పదకొండు సంవత్సరాల్లో అది సాధిస్తూ, మరి ముఖ్యంగా in spite of all odds, అనేక అవాంతరాలు, అవరోధాలు, అడ్డంకులు, కోవిడ్ నైన్టీన్ లాంటి గడ్డు పరిస్థితులు, ప్రపంచమంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాల మీద మోదీ గారి నాయకత్వంలో పదకొండు నుంచి పన్నెండు లక్షల కోట్లు, అంటే ఒక రూపాయి పెట్టుబడి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద గొప్ప గొప్ప ఆర్థిక వేత్తల తలదన్నే రీతిలో ఇవాళ భారత ఆర్థిక పరిస్థితి, ఇవన్నీ కూడా ఆర్థిక పరమైనటువంటి అంశాలతో కూడుకున్నటువంటి ఈ అన్ని సమస్యలను అధిగమించి నాలుగో స్థానం సంకల్పం. స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఒక అభివృద్ధి చెందిన దేశంగా ప్రపంచంలోనే మోదీ గారు అవలంబించే ప్రతి విధానము, నిర్ణయము, దాని వెనకాల ఇండియా ఫస్ట్. ప్రధానమంత్రిగా మూడవసారి బాధ్యతలు చేపట్టి మొదటి సంవత్సరం పూర్తి కావడము, ప్రధానమంత్రిగా పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో బీజేపీ ప్రభుత్వం యొక్క ఇది ప్రోగ్రెస్ రిపోర్ట్, ప్రగతి నివేదిక అండ్ పర్ఫార్మెన్స్ రికార్డ్. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా అత్యంత పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి కావడము ఇది మొదటిసారి. అతి వెనుకబడ్డ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి వరుస క్రమంగా మూడవసారి ప్రధానమంత్రి ఎన్నిక కావడము ఇది దేశ చరిత్రలో ఆ ఖ్యాతి మోదీ గారికి దక్కింది. ఈ పదకొండు సంవత్సరాలు సేవ, సుపరిపాలన, పేదరిక నిర్మూలన ఈ అంశాలనే ప్రధానంగా చేసుకొని వారు దేశ ప్రజల భాగస్వామ్యంతో ప్రజలు వారి పట్ల ఉన్నటువంటి విశ్వాసము, నమ్మకము, వారు అనుకున్నటువంటి ఎజెండా అమలుకు సంకల్ప సే సిద్ధి ఏ సంకల్పంతోనైతే ప్రారంభించారో ఈ పదకొండు సంవత్సరాల్లో అది సాధిస్తూ ఒక స్వర్ణ యుగానికి వారు నాంది పలికారు. ఫ్రెజైల్ ఫైవ్గా ఉన్నటువంటి మన ఆర్థిక వ్యవస్థ అత్యంత వెనుకబడ్డ ఐదు దేశాల నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి వారి నాయకత్వంలో ఈరోజు భారతదేశం supposed to be the fourth largest economic country in the world, surpassing Japan. జపాన్ను కూడా అధిగమించి నాలుగవ అతిపెద్ద ఆర్థిక దేశంగా మారడం అనేది, మరి ముఖ్యంగా in spite of all odds, అనేక అవాంతరాలు, అవరోధాలు, అడ్డంకులు, కోవిడ్ నైన్టీన్ లాంటి గడ్డు పరిస్థితులు, ప్రపంచమంతా కూడా ఆర్థికంగా చితికిపోయి అల్లాడిపోతున్న సందర్భంలో ఒక స్థిరత్వమైనటువంటి ఆర్థిక విధానంతో నరేంద్ర మోడీ గారు బీయింగ్ అ విజనరీ లీడర్ ముందు చూపుతో మన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాల మీద డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టి రెండు వేల పద్నాలుగు పూర్వము రెండు మూడు లక్షల కోట్లు మాత్రమే మౌలిక సదుపాయాల మీద గత ప్రభుత్వాలు వెచ్చిస్తే, ఈరోజు మోదీ గారి నాయకత్వంలో పదకొండు నుంచి పన్నెండు లక్షల కోట్లు, అంటే ఒక రూపాయి పెట్టుబడి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఖర్చు పెడితే ఇవాళ ఎంప్లాయ్మెంటు, ఉపాధి, ఉద్యోగ అవకాశాలే కాదు, అసెట్ క్రియేటింగ్, సంపద సృష్టించడం తలంపుతో ఏ పార్టీలు అయితే ఆ రోజు యూపీఏలో భాగస్వాములుగా ఉన్నాయో వాళ్ళని కూడా ఒప్పించి మెప్పించి అనుకూలంగా ఓటు వేయించినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ. ఏ ఒక్క పార్టీ వ్యతిరేకం చేయకుండా అందరి మద్దతు కడుక్కొని, ఇది that is what Modi. అందుకని మోదీ హై తో ముమ్కిన్ హై అంటాం. మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేస్తే రక్తం ఏరులై పారుతుందని చెప్పారు. ఒక్క చుక్క రక్తం కూడా మరి కాశ్మీర్లో పారకుండా ఇప్పుడు అభివృద్ధితో వేగంగా పుంజుకుంటున్నటువంటి ఇవాళ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి ఒక railway arch bridge, suppose to be the tallest largest ఒక రైల్వే బ్రిడ్జు ప్రపంచంలోనే, అది ఇవాళ కాశ్మీర్లో నిర్మితమైంది. మొన్న రెండు రోజుల కింద ప్రధానమంత్రి స్వయంగా దాన్ని ప్రారంభం. వారు అధికారం కోసం, కుర్చీ కోసం ఇతర పార్టీల ఒత్తిడికి లొంగిపోతారు అనేటువంటి ఏదైతే విష ప్రచారం చేశారో దానికి భిన్నంగా in spite of we having only two forty M Ps, ఇవాళ మోదీ గారు ఫస్ట్ పార్లమెంట్ సెషన్లో we all feel proud to be parliamentarians under leadership Narendra Modiji. First parliament సెషన్లోనే మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత మన ఆలోచన విధానానికి అనుగుణంగా వక్ఫ్ బిల్లును ప్రవేశపెట్టారు. వక్ఫ్ బిల్ అంటే ఇదేదో ముస్లింలకు వ్యతిరేకమని ఏదైతే తప్పుడు ప్రచారం కల్పించారు. వాళ్ళ ప్రభుత్వ ఆస్తులు డిఫెన్స్, రైల్వే తర్వాత ఒక ప్రైవేటు సంస్థకు ఎనిమిది లక్షల ఎకరాలు, థర్డ్ లార్జెస్ట్ ల్యాండ్ బ్యాంక్ ఉన్నటువంటి సంస్థ, పేద ముస్లింల యొక్క హక్కుల కాలరాస్తున్నారని చెప్పి ఒక సాహసోపేత నిర్ణయం తీసుకుని వక్ఫ్ బిల్ ప్రవేశపెడితే రెండవది one nation one election bill ప్రవేశపెట్టారు. This is what Modi. Modi గారు రాజీ పడరు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు కూడా దేశ ప్రయోజనాల దృష్ట్యా మోదీ గారు తీసుకునే నిర్ణయాలకు అండగా నిలబడుతూ ఇవాళ గొప్పగా ఈ దేశాన్ని అంటే అనేక చట్టాల్లో మార్పులు తీసుకొచ్చి ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలకు అవసరమైనటువంటి వాటిని కొనసాగిస్తూ ఈరోజు ఆ రకంగా పదకొండు సంవత్సరాల స్వర్ణ పాలన ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు. కార్యకర్తలు కూడా ఆశలు అన్నీ సాధిస్తూ ఉన్నారు. ఇంకా ఒకటి మిగిలింది, యూనిఫామ్ సివిల్ కోడ్. ఈ దేశంలో మొత్తం అందరికీ కూడా ఒకటే చట్టం ఉండాలి. ఏ రకంగా ఒకే దేశం ఒకే చట్టం అని మనం భావిస్తూ వచ్చామో అది కూడా మోదీ గారి వలన సాధ్యమనే విషయాన్ని ప్రజలు ఇవాళ ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు యూసీసీ వస్తుందా అని చెప్పి. ఒక మతానికో ఒక వర్గానికో అనుకూలమైన చట్టాలు కాదు, ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి పౌరునికి ఒకే చట్టం ఉండాలి. మతంతో చట్టాలు ముడిపెట్టడం, కులాలతో చట్టాలు ముడిపెట్టడం భావ్యం కాదని చెప్పి అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం. ఆ రకంగా ఇవాళ ప్రపంచంలోనే భారతదేశాన్ని అగ్రగామిగా మారుస్తూ ఎక్కడికి మోదీ గారు ప్రపంచ దేశాలు పర్యటిస్తూ ఉన్నప్పుడు మన ఇండియన్ డయాస్పరా, మన భారత ప్రజలు చదువుల కోసము, ఉద్యోగాల కోసం, వ్యాపారాల కోసం వెళ్ళిన వాళ్ళు గర్వంగా ఇవాళ మేము భారతీయులము, మా నాయకుడు మోదీ గారిని చెప్పుకుంటున్నాం. రెండు వేల పద్నాలుగు పూర్వము సిగ్గుతో తల వంచుకునే వాళ్ళు మన భారతీయులు విదేశాల్లో ఉండేవాళ్ళు. ఎందుకంటే ఆ యూపీఏ హయాంలో రోజువారీగా ఎక్కడ చూసినా అవినీతి, కుంభకోణాలు, ఏ టు జెడ్ ఆదర్శ కుంభకోణం నుంచి మొదలు పెడితే బోఫోర్సు, కోలు, ఈ రకంగా లక్షల కోట్ల ఇది మీ భారతదేశంలో మొత్తం అవినీతి పాలనేటువంటి దాని నుంచి గట్టెక్కించి వాళ్ళ జీరో టాలరెన్స్ ఆన్ కరప్షన్, ఆ రకంగా వాళ్ళ లక్షల సంఖ్యలో మన భారతీయులు మాత్రమే కాదు స్వాగతం పలికి ఆ దేశ అధినేతలు ఏ రకంగా మోదీ గారికి బ్రహ్మరథం పడుతున్నారు, రెడ్ కార్పెట్ వేస్తున్నారు. ఇవాళ వెస్టర్న్ కంట్రీసే కాదు, ఇస్లామిక్ దేశాల్లో కూడా మోదీ గారిని ఏ రకంగా కొనియాడుతున్నారు. ఆస్ట్రేలియా అధినేత అంటాడు, is my boss అంటాడు మోదీ గారిని. మనకు రోమాలు నిక్కుపరుస్తూ ఉంటాయి మన మోదీ గారిని కొనియాడుతుంటే. ఇంకొక నాయకుడు is my global leader అంటున్నాడు ఇంకొక దేశ అధినేత. ఇంకొక దేశ అధినేత మోదీ గారికి పాదాభివందనం చేస్తూ ఉన్నాడు. ఈ రకంగా మొత్తం వాళ్ళ నూట నలభై కోట్ల మంది ప్రతినిధిగా మోదీ గారు మరి ఏ రకంగా ఈరోజు మన యొక్క మరి ఔన్నత్యాన్ని చాటుతున్నారో ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఈరోజు నాలుగవ ఆర్థిక దేశంగా ఉన్నటువంటి రకంగా ఇంతకుముందు చెప్పినట్టుగా కోవిడ్ నుంచి ఆపరేషన్ సింధూర్ వరకు అవరోధాలు ఉన్నా అధిగమించి ముందుకు పోతున్నటువంటి భారతదేశం ఇవాళ స్వయం సమృద్ధి, ఆయుధాల ద్వారా దేశ రక్షణ మరియు ప్రపంచ ఆయుధ మార్కెట్లో మన దేశ విలువలు పెంచారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా మన శాస్త్రజ్ఞులు, మన మేధావి వర్గం ఉపయోగించిన మిసైల్స్, ఆయుధాలు మరి ఏ రకంగా ప్రపంచాన్ని అబ్బురపరిచాయో, టార్గెటెడ్గా, ప్రిసైజ్గా, మరి though this is not being an era of war, మరి ఉగ్రవాదాన్ని పెంచి పోషించే పాకిస్తాన్ ఆ శిబిరాలను ధ్వంసం చేయడము, వారికి ఆ ఎయిర్ బేస్లు కూడా ధ్వంసం చేసి సామాన్యుల మీద కాదు మా యుద్ధం, దేశ వ్యతిరేక ప్రపంచం ఏదైతే పట్టి పీడిస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని అణిచివేయడమే లక్ష్యంగా ఇవాళ మోదీ గారు ఏ రకంగా ఇవాళ బ్రహ్మోస్ కానీ ఆకాష్ కానీ మన క్షిపణులు బ్రహ్మాండంగా ఇవాళ ప్రపంచ మార్కెట్లో మన ఆయుధాల యొక్క డిమాండ్ పెరిగింది. అభివృద్ధి, సంక్షేమము, అంత్యోదయం స్ఫూర్తితో ఈరోజు మరి ఆ రకంగా మోదీ ప్రభుత్వం ముందుకు పోతూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు లేని నిరుపేదలకు నాలుగు కోట్ల మందికి ఇల్లు కట్టించడం, పన్నెండు కోట్ల మందికి ఇవాళ కుళాయి.